అన్నమయ్య జిల్లా రాజంపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో TNSF ఆధ్వర్యంలో my first vote for C B N పోస్టర్లను TNSF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రేవూరి వేణుగోపాల్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫస్ట్ ఓటర్లు ఓటేసే ముందు ఒక్క నిమిషం ఆలోచించవలసిన అవసరం ఉందన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలిగే నాయకుడిని, రాష్ట్రంలో విద్య, వైద్య, భద్రతా నైపుణ్యం కలిగే నాయకుడు చంద్రబాబే అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలని, రాష్ట్ర అభివృద్ధిలో ఫస్ట్ ఓటర్లు భాగస్వామ్యం అవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో TNSF నాయకులు శివ, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజంపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మన మొదటి ఓటు ఎవరికి వేయాలి అనే దానిపైన విద్యార్థులకు అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమం చేశాం. ఈరోజు మన రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగుల్ని నట్టేటా ముంచేశాడు. అట్లాగే విద్యార్థులను కూడా దగా చేసిన పరిస్థితి. నిరుద్యోగుల్ని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానే వచ్చానే ఏదైతే రెండు లక్షల ముప్పై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయో దాన్ని ఒకటేసారి నోటిఫికేషన్ ఇస్తాను అని చెప్పి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేని పరిస్థితి. రెండు లక్షల ముప్పై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నావు, ఒక్క నోటిఫికేషన్ ఇచ్చావా? మెగా డిఎస్సి రిలీజ్ చేస్తానని చెప్పావు, డిఎస్సి మెగా డిఎస్సి ఇచ్చావా? అధికారంలోకి వస్తానే పోలీస్ కానిస్టేబుల్ పోస్టులను ఆరు వేల పోస్టులు ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తానని చెప్పావు, రిలీజ్ చేసావా? చేయని పరిస్థితి. అట్లాగే విద్యార్థులు విద్యార్థులకు వస్తే రీఎంబర్స్మెంట్ పథకం రీఎంబర్స్మెంట్ డిగ్రీ కాలేజ్ విద్యార్థులకు వచ్చేది, ఈరోజు ఆ పరిస్థితి లేదు. మేనేజ్మెంట్ కోటాను తీసుకొచ్చావు థర్టీ పర్సెంట్, అంటే వందకు ముప్పై మంది సొంతంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోనే డబ్బులు కట్టి చదివే పరిస్థితి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చావు. అంటే విద్యార్థులను నువ్వు మంచి చేస్తున్నావా, చెడు చేస్తున్నావా? అట్లాగే ఇంజనీరింగ్ కావచ్చు, ఇంజనీరింగ్ వాళ్ళకి ఇంకా చాలా దారుణం. అప్పుడు కాలేజ్ అకౌంట్లో డబ్బులు వేసేవాడివి, ప్రతి గవర్నమెంట్ వేసేవాళ్ళు. నువ్వు వచ్చిన తర్వాత నీ స్వార్థానికి జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పేరు పెట్టావు. ప్రతి సంవత్సరం నాలుగు కంతుల్లో డబ్బులు వేస్తా అని చెప్పావు. తల్లుల అకౌంట్లు వేస్తామని చెప్పడం వల్ల కాలేజీ యాజమాన్యాలు తల్లులు అడుగుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి వేసే డబ్బులు మాకు సంబంధం లేదమ్మా, మీకే డబ్బులు వేస్తారు, మీరే డబ్బులు కట్టాలి, లేని పక్షంలో మీ పిల్లోడు చదివేదానికి లేదని చెప్తా ఉన్నారు. వాళ్ళు అప్పులు చేసి ఈరోజు డబ్బులు కడతా ఉన్నారు. నువ్వు చెప్పిన ప్రకారం తల్లుల అకౌంట్లో డబ్బులు వేయాలి కదా. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంబంధించి ఒక విడత ఇంకా పెండింగ్ ఉంది. అది ఎవరు ఇవ్వాలి డబ్బులు? ఆ డబ్బులు ఇవ్వలేక చదువులు పూర్తి చేసుకొని కూడా ఈరోజు సర్టిఫికెట్లు తీసుకోలేని పరిస్థితుల్లో ఇంజనీరింగ్ వాళ్ళు ఉన్నారంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి చేసిన పనే.
వసతి దీవెన అని చెప్పావు. ప్రతి సంవత్సరం విద్యార్థికి ఇరవై వేల రూపాయలు వసతి కోసం ఇస్తానని చెప్పావు. ఒక్క సంవత్సరం ఇరవై వేలు ఇచ్చావా? పదివేలు ఇస్తా ఉన్నావు. పదివేలు ఇచ్చి చేతులు దులుపు దులుపుకుంటున్న పరిస్థితి. ఇట్లా విద్యార్థులను దగా చేస్తూ, రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ, రాష్ట్రానికి రాజధాని లేదు, రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్. ఐదు సంవత్సరాలు నువ్వు పరిపాలించావు. ఐదు సంవత్సరాలు కనీసం మూడు రాజధానులు చెప్పావు. కనీసం ఒక్క రాజధానిని కూడా కట్టలేని పరిస్థితి. ఆ రోజు ఏం చెప్పావయ్యా? ఆరు నెలల ముందు శంకుస్థాపనలు కానీ ఉద్యోగ నోటిఫికేషన్ కానీ ఇచ్చేవాడు మూర్ఖుడు, వాడిని జుట్టు పట్టుకోండి, కాలర్ పట్టుకున్నాను చెప్పావే. ఈరోజు ఎలక్షన్ వచ్చే సంబంధ సందర్భంగా నువ్వు group one, group two, D S C పోస్ట్ను ఇప్పుడు రిలీజ్ చేస్తా ఉన్నావు. నేను ఏం పట్టుకోవాలా? నిరుద్యోగులు ఏం పట్టుకోవాలా? ఏం పట్టు